ఎంతటి జుట్టు రాలే సమస్యను ఎదుర్కొంటున్నా సరే అలాంటి సమస్యను ఖచ్చితంగా idi pettina ventane మీరు రిజల్ట్ని చూడవచ్చు. మీరు ఇది పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు అలా వదిలేసి తరువాత మీరు హెడ్ వాష్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ముందుకున్న ముందు ఇప్పుడు ఎలా ఉందో ఆఫ్టర్ బిఫోర్ తేడాని వెంటనే చూడగలరు. అంటే ఇది కేవలం దీనిని ఎలా పెట్టుకోవాలి, అసలు ఇది ఏమిటి, ఎక్కడ దొరుకుతుంది, దీని పేరు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇది Gunta garagala ఆకు. ఇది మనం చాలా వినే ఉంటాము. Gunta garagala ఆకు అనేది ఇది విలేజ్లో కానీ లేదా సిటీస్లో కూడా కొంచెం ఎక్కడైనా వాటర్ ఎక్కువ నిల్వ ఉండే చోటు ఈ మొక్క మొలుస్తూ ఉంటుంది. దీనిని ఇంగ్లీష్లో భృంగరాజ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క మనకు ఎలా అంటే ఇలా చిన్న చిన్న పువ్వులతో ఉంటుంది. తెల్లగా చిన్నని పువ్వు, చిన్న చిన్న తెల్లటి పువ్వులతో ఉంటుంది. అలానే ఈ ఈ మొక్క యొక్క ఆకులు పొడుగ్గా ఉంటాయి. ఈ మొక్క యొక్క ఆకులలో, పువ్వులలో, వేర్లలో, కాడల్లో ప్రతీది కూడా మన జుట్టుకి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాల గుణాలను కలిగి ఉంటుంది. ఇక ఇది మన జుట్టుకి రాయటం వల్ల మనకు మన జుట్టుకి ఎన్నో పోషకాలు అందుతూ జుట్టు ఊలడం, జుట్టు రాలడం అనేది తగ్గుతుంది. అంతేకాదు జు తలలో ఉన్న చుండ్రు తగ్గిపోతా తగ్గిపోతుంది. అలానే జుట్టు ఒత్తుగా పొడగ్గా పెరగడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలానే చిన్న చిన్న హెయిర్ గ్రోత్ ఉంటుంది. తెల్ల వెంట్రుకలను అస్సలు రానియదు. ఇన్స్టెంట్ ఒక మంచి న్యాచురల్ కలర్ లాగా పనిచేస్తుంది. అలానే దీనిని అంటే ఈ ఆకులని మనం వీటిని తెంచి పేస్టులాగా చేసి ఆ యొక్క పేస్టుని తలకి పట్టించి పది నుండి పదిహేను నిమిషాల పాటు మంచిగా మర్దన చేసి వదిలివేయాలి. తరువాత షాంపూస్ అస్సలే వాడకుండా, అంటే మీరు ఏ రోజైతే ఈ Gunta garagala ఆకుని పేస్ట్ చేసి పెట్టుకున్నారో ఆ రోజు తలకి షాంపూ పెట్టుకోకుండా నార్మల్గా తలస్నానం చేయాలి. ఎందుకు అంటే అందులో ఉండే పూర్తి మంచి పోషకాలు అన్నీ కూడా మన జుట్టుకి అంది జుట్టి జుట్టు అనేది న్యాచురల్ కలర్లోకి వస్తుంది. అంటే వైట్ హెయిర్ని రాకుండా, గ్రే హెయిర్ని రాకుండా ప్యూర్ బ్లాక్ హెయిర్గా మారుస్తుంది. అలానే జుట్టుకి మంచి పోషకాలను అందిస్తుంది. అలానే ఈ చెట్టు అనే ఈ చెట్టుని ఎలా గుర్తించాలి అంటే ఈ చెట్టు ఆకుని మనం ఇలా నలిపితే ఇలా తెల్ల తెల్ల చిన్నని పువ్వులు ఉంటాయి. ఆ పువ్వులు ఉన్నటువంటి ఆకుని అంటే తీసి నలపాలి. అలా నలిపినప్పుడు అది బ్లాక్ అవుతుంది. అంటే మన చేతులు బ్లాక్ అవుతాయి. అంటే అక్కడ ఒక కలర్ లాగా ఏర్పడుతుంది, నల్లటి కలర్ లాగా ఏర్పడుతుంది.
ఆ దానిని అంటే మనం ఈ Gunta garagala ఆకుగా గుర్తించాలి. తరువాత ఈ యొక్క ఆకు పేస్టుని తలకు రాసుకొని షాంపూ లేకుండా తలస్నానం చేయాలి. ఒక టూ డేస్ ఇలా కంటిన్యూ చేయాలి. తరువాత ఆ గుంట గరగలాకుని వేర్లను మాత్రమే తీ అంటే కడిగి వేసి నీట్గా కడిగి వేర్లను తీసి తరువాత దానిని మనం ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ కొబ్బరి నూనెను వేడి చేసి అందులో ఈ Gunta garagala ఆకుని వే అంటే వేర్లు మాత్రమే తీసేసి నీట్గా శుభ్రం చేసి వాటిని పూర్తిగా ఆయిల్లో వేసి బాగా వేయించాలంటే ఆ ఆకులు మొత్తం బ్లాక్ కలర్లోకి రావాలి, ఆయిల్ ఏమో గ్రీన్ కలర్లోకి రావాలి. అప్పటి వరకు బాయిల్ చేయాలి, అంటే నూనెను మరిగించాలి. తరువాత ఆ నూనెని మీరు వారానికి ఒకసారి తలకి రాసినా సరే మీ హెయిర్ అనేది చాలా దృఢంగా మారుతుంది. juttu raladam ఖచ్చితంగా aguthundi. అంతేకాదు juttu పొడుగ్గా ఒత్తుగా ఉంటుంది. తలలో కొంచెం కూడా చుండ్రు కానీ పేర్ల సమస్య కానీ ఇలాంటివి ఏమీ కూడా లేకుండా ఉంటాయి. అలానే మనకు మంచి గ్రోత్ ఏర్పడుతుంది. హెయిర్ చాలా హెల్తీగా షైనీగా ఉంటుంది. ఇందులో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయని సైంటిస్టులే నిరూపించారు. కనుక ఈ గుంట గరగలకు న్యాచురల్ కలర్ లాగా ఒక మంచి కెమికల్ దానికంటే కూడా ఎక్కువగా ఎఫెక్ట్ మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. Gunta garagala ఆకుని ఎన్నో షాంపూస్లో ఆయిల్లో వాడతారు, కానీ అందులో కెమికల్తో పాటు ఇది వాడతారు కాబట్టి దీని ప్రభావం అంతగా మనకు కనిపించదు. అదే మన చుట్టుప్రక్కల ఏరియాలో మనకు కనిపించిన న్యాచురల్ చెట్టుని మనం తీసుకొని వచ్చి ఇలా మనం పేస్టులా చేసి వారానికి రెండుసార్లు పేస్టుని తలకు పట్టించి హెడ్ వాష్ చేసి తరువాత మనం ఈ ఆయిల్ని స్టోర్ చేసుకొని అంటే గుంట గరగలాకు వేసి కోకోనట్ ఆయిల్ని స్టోర్ చేసుకొని దానిని వారానికి ఒకసారి తలకి పెట్టుకున్నట్లు అయితే ఖచ్చితంగా మనకు వైట్ హెయిర్ అనేది అస్సలు రాదు. పూర్వకాలంలో అయితే మన ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. మీరు రాలే ప్రతి జుట్టుని కూడా అంటే మళ్ళీ పొందవచ్చు, juttu రాలకుండా ఆపవచ్చు. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది.